హాయ్ అండి, welcome to my channel. మొత్తానికి యమునోత్రి దర్శించుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం నెక్స్ట్ తరువాయి భాగం ఏంటి, గంగోత్రిని దర్శించుకోవడం. సో ఇక్కడ నుంచి మనకి 7 గంటలు పడుతుందట ప్రయాణం అంతా కూడా. హరిద్వార్, రిషికేష్ అండ్ డెహ్రాడూన్ నుండి ఒకరోజు ప్రయాణం చేసి గంగోత్రిని అయితే చేరుకోవచ్చట. యమునోత్రి నుంచి అయితే 2 రోజుల ప్రయాణం ఉంటుంది అని అయితే తెలుస్తుంది. సో డ్రైవర్ని అడిగితే చెప్పాడనమాట. యమునోత్రి కంటే గంగోత్రికి వచ్చే సందర్శకుల సంఖ్య ఇంకా చాలా అధికంగా ఉంటుందట. ఇక్కడ మనకి చాలా ట్రాఫిక్ అండ్ ఇక్కడే మనకి చాలామంది అనిపించారు. అండ్ ఇంకా అక్కడ ఎక్కువ మంది ఉంటారని చెప్తున్నారు కాబట్టి ఇంకా ఎలా ఉంటుంది ఏంటో చూడాలి. సో దారిలో కారు ఆగిపోయింది అనమాట. సో ఎవరిదో నాకు తెలీదు, బట్ వీడియో అయితే తీసాను అనమాట. చాలా అద్భుతంగా అనిపించింది ట్రావెలింగ్ చేయడం కూడా. సో మొత్తానికి యమునోత్రి అయితే వచ్చేసామన్నమాట. చాలా అద్భుతంగా ఉంది. అండ్ చాలామంది రాని వాళ్ళు లేదా రాలేని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ విధంగా హెలిప్యాడ్లో తీసుకొని వస్తారట. అంటే ఇక్కడ ప్రవహిస్తున్న గంగా నదిని భాగీరథి అని కూడా పిలుస్తూ ఉంటారట. గంగా నదిని భూమి మీదకి తీసుకురావడానికి భగీరథుడు కారణం కాబట్టి సో ఇక్కడున్న గంగా నదిని భగీరథ నది అని కూడా పిలుస్తూ ఉంటారట. దేవప్రయాగ నుండి గంగా నదిలో అలకనంద నది ప్రవేశించే ప్రదేశం నుండి గంగా నదిగా పిలుస్తూ ఉంటారట. సో మొత్తానికి గంగాదేవిని మనం ఇప్పటి వరకు నీళ్ళ రూపంలో చూసాం, కానీ విగ్రహ రూపంలో గంగాదేవి అమ్మవారి టెంపుల్ని చూడడం అనేది ఇదే మొదటిసారి కాబట్టి నాకు కూడా అమ్మవారు ఏ విధంగా ఉంటారు, అమ్మవారి విగ్రహం ఎలా ఉంటుంది ఏంటి అనేది అయితే చూడాలి చూడాలి అని అనిపించింది. నిజంగానే ముందుగానే అనుకున్నట్టుగా యమునోత్రి కంటే కూడా గంగోత్రిలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉందన్నమాట. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో చాలా అద్భుతంగా అనిపించింది ఈ జర్నీ కూడా. ఎందుకంటే మనకి ఈ దేవాలయాలన్నీ కూడా కొద్ది రోజుల వరకే మనకి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వీలైనంత తొందరగా వీళ్ళ దర్శనం చేసుకున్నాము అంటే తర్వాత మళ్ళీ ప్రాప్తం ఉన్నప్పుడు ఎప్పుడో వచ్చేస్తాము దర్శనం చేసుకోవడానికి. అమ్మవారి టెంపుల్ అయితే చాలా చక్కగా ఉందన్నమాట, తెల్లగా చాలా బాగా కనిపిస్తుంది మా అందరికీ. సో మీరు కూడా ఎప్పుడైనా చార్ధామ్ వెళ్ళుంటే ఆ అనుభూతి ఏంటి, ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి. Thanks for the watching and do like and subscribe, share this video to all your friends and family. మీకు ఎవరు తెలుసుంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేయొచ్చు కదా. Thank you so much. Thanks for watching.